నమస్తే, welcome to N today news.
Eluru జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండల పరిషత్ కార్యాలయంలో డిఎల్పిఓ ఎన్నికల అధికారి ఎంపిఎన్ సుందర్ ఆధ్వర్యంలో తమ్మిలేరు రిజర్వాయర్ ప్రాజెక్టు కమిటీ చైర్మన్గా ఎర్ర రమేష్, వైస్ చైర్మన్గా గుండా వెంకన్న ఎన్నికైనట్లు ప్రకటించారు. సందర్భంగా ఏలూరు జిల్లా తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి మోరంపూడి శ్రీనివాసరావు, టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి మందపాటి బసవారెడ్డి, మాజీ మండల పార్టీ అధ్యక్షులు మరిడి వెంకటేశ్వరరావులు మాట్లాడుతూ, రైతాంగానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో సాగునీటికి అధిక ప్రాధాన్యతనిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథుల సారథ్యంలో నూజివీడు నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుందని, మరీ ముఖ్యంగా చాట్రాయి మండలం అభివృద్ధి బాటలో ముందుకు సాగుతుందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ I Vijayalakshmi, panchayat కార్యదర్శి నాగరాజు, సీనియర్ నాయకులు అత్తులూరి శ్రీనివాసరావు, పుచ్చకాయల నోబుల్ రెడ్డి, వెల్ది రాజారావు, వెల్ది అప్పారావు, పరసా శ్రీనివాసరావు, ఉమ్మడి కూటమి నాయకులు, రైతులు పాల్గొన్నారు. నూతనంగా ఎన్నికైన ఎర్ర రమేష్, గుండా వెంకన్నలకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు చింతలపూడి మండలం నాగిరెడ్డిగూడెం తమ్మిలేరు రిజర్వాయర్ ప్రాజెక్ట్ కమిటీకి చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక నిమిత్తం ఈరోజు జరిగింది. అక్కడ తమ్మిలేరు రిజర్వాయర్ ప్రాజెక్ట్ కమిటీకి సభ్యులు ఆరుగురితోటి ఇక్కడ ఎన్నిక జరిగింది. దానిలో శ్రీ ఎర్రా రమేష్ గారు చైర్మన్ గాను, గుండా వెంకన్న గారు వైస్ చైర్మన్ గాను ఏకగ్రీవంగా ఎన్నికైనారు.
నా పేరు మోరంపూడి శ్రీనివాసరావు, ఏలూరు జిల్లా తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి. ఈరోజు చాట్రాయి మండల కేంద్రమైన చాట్రాయి మండలంలో ఉన్నటువంటి తమ్మిలేరు రిజర్వాయర్ ప్రాజెక్టు కమిటీకి చైర్మన్, వైస్ చైర్మన్ల ఎన్నిక ఏకగ్రీవంగా జరిగింది. చైర్మన్గా ఎర్రా రమేష్, పోలవరంకు చెందిన ఎర్రా రమేష్, అదేవిధంగా వైస్ చైర్మన్గా గుండా వెంకన్న ఏకగ్రీవంగా ఎన్నికవడం జరిగింది. వారిద్దరికీ నా హృదయపూర్వక అభినందనలు. సాగునీటి రంగాల యొక్క ప్రాధాన్యత బాగా తెలిసిన వ్యక్తి మా ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వ్యవసాయం కానీ సాగునీటి రంగానికి కానీ పెద్దపీట వేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు నిన్న మొన్నటి వరకు మీరు ఈ సంవత్సరం వచ్చినటువంటి ప్యాడీని ప్రొక్యూర్ చేసిన విధానం చూస్తే రైతు పీపీసీకి ధాన్యం అమ్మిన 24 గంటల లోపే వాళ్ళ అకౌంటుల్లో డబ్బులు జమ అయిన పరిస్థితి, రైతులు ఆనందంతో ఉబ్బి ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. మనం చూసాం, గత 5 సంవత్సరాలు అరాచక పాలన వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా సాగునీటి రంగాన్ని నిర్వీర్యం చేసేశారు. వ్యవసాయాన్ని అసలు పట్టించుకోకుండా గాలికి వదిలేసిన పరిస్థితి.
ఆంధ్రప్రదేశ్కి జీవనాడి అయినటువంటి పోలవరం ప్రాజెక్టుని పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఒక్క తట్టడి కూడా మట్టి అయిన పరిస్థితి. అదేవిధంగా చింతలపూడి ఫేజ్ 2 కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుంది. 6 నెలల క్రితం వచ్చిన కూటమి ప్రభుత్వం రాగానే పోలవరాన్ని గాడిలో పెట్టారు. పోలవరంకి కేంద్రం నుంచి నిధులు వచ్చేలాగా చేశారు. అదేవిధంగా చింతలపూడి ఫేజ్ 2ను కూడా పూర్తి చేయడానికి శరవేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో వ్యవసాయం ఇక రాబోయే కాలంలో పండగ అవబోతా ఉందని చెప్పి, సాగునీటి ప్రాజెక్టులు శరవేగంగా పూర్తవుతాయని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మా ప్రియతమ నాయకులు, మా నూజివీడు నియోజకవర్గ ఎమ్మెల్యే, గౌరవ మంత్రివర్యులు, రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార మరియు పౌర సంబంధాల శాఖ మంత్రులు కొలుసు పార్థసారథి గారు ఎన్నికల ముందు ఒకటే మాట అన్నారు, చింతలపూడి ఫేజ్ 2 పూర్తి చేయకుండా నేను మళ్ళీ వచ్చే ఎన్నికల్లో ఓటు అడగను అని చెప్పి ధీమాగా చెప్పారు. సాగునీటి రంగం మీద ఆయనకున్న ప్రత్యేకమైన శ్రద్ధ, ఈ చింతలపూడి ఎత్తిపోతల పథకం గురించి ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నూజివీడులో 30 కోట్ల రూపాయలతో మామిడి మార్కెట్ని ఏర్పాటు చేయడం కోసం శరవేగంగా ఆయన శ్రద్ధ తీసుకొని మొన్నే అక్కడ రైతులతోనూ ఈ వ్యాపారస్తులతోనూ నా మార్కెటింగ్ కమిషనర్ గారితో మీటింగ్ పెట్టడం జరిగింది. వచ్చే సీజన్ కల్లా 30 కోట్ల రూపాయలతో సకల సదుపాయాలతో మామిడి మార్కెట్ నూజివీడులో ఏర్పాటు కాబోతా ఉంది. మా ప్రియతమ మంత్రివర్యులు వ్యవసాయానికి చాలా అగ్ర తాంబూలం ఇచ్చి ఈ మామిడి రైతులకు కానీ, ఈ అన్ని రకాల పంటలు పండించే రైతులకు కానీ, అదేవిధంగా సాగునీటి రంగాన్ని ముఖ్యంగా చింతలపూడి ఫేజ్ 2 పథకాన్ని పూర్తి చేయడం కోసం ఆయన వంతు ఆయన కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా మా మంత్రివర్యులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ రోజున తమ్మిలేరు రిజర్వాయర్ ప్రాజెక్టు పరిధిలో ఉన్న టీసీలు మొత్తానికి కూడా ప్రాజెక్ట్ కమిటీ, ఎందుకంటే ఇక్కడ డీసీ చైర్మన్ లేరు కాబట్టి ఉన్న టీసీలోంచి ప్రాజెక్ట్ కమిటీ మధ్యధరా ప్రాజెక్ట్ అవటం వల్ల ప్రాజెక్ట్ కమిటీ ఎన్నికలన్నీ కూడా ఏకగ్రీవం జరిగినాయి. ఇట్లా మన చాట్రాయి మండలం నుంచి కూడా పోలవరం గ్రామానికి వచ్చిన వ్యక్తి ఎర్రా రమేష్ గారు. ఎర్రా రమేష్ గారు రైతు కుటుంబం నుంచి అనేక కార్యక్రమాలు చేస్తూ రైతుల అభివృద్ధి కోసం, తెలుగుదేశం పార్టీ కోసం కూడా పనిచేసే వ్యక్తి. అట్లాగే ఈ రోజున ఇనామినస్ అవడానికి కారణం ముఖ్యంగా మన మంత్రి పార్థసారథి గారు. మనం గతంలో ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నా కానీ, ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా వెళ్ళినా కానీ గతంలో ఉన్న విధానాలకు అన్నింటినీ కూడా భిన్నంగా ఉండి ఎక్కడా ఎన్నికలు జరగకూడదు. రెండు జిల్లాలు, ఏలూరు జిల్లా, కృష్ణా జిల్లా కింద గతంలో ఉన్నా కానీ ఇప్పుడు అంతా ఏలూరు జిల్లా అయినా కానీ పక్క నియోజకవర్గాల అందరి నాయకులతో కూడా సమన్వయం చేసి ఏకగ్రీవంగా మన చాట్రాయి మండలానికి ఇవ్వటం, తమ్మిలేరు రిజర్వ్ ప్రాజెక్టు చైర్మన్గా ఎర్ర రమేష్ గారికి ఇవ్వటం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఈ విధంగా మా మంత్రి గారి నియోజకవర్గంలో ఈ ప్రాజెక్టు భాగం ఎక్కువ ఉన్న మనకి ఆయకట్టు తీర్ణం తక్కువ ఉన్నా కానీ ప్రాజెక్టు పరిధి కృష్ణా జిల్లాలో ఉండేది, అంటే ఇప్పుడు ఏలూరు జిల్లాలో ఉంది, మాకే ఎక్కువ చాట్రాయి మండలంలో ప్రాజెక్టు ఉంది. కాబట్టి ఈ ప్రాజెక్టు అభివృద్ధి చెందాలంటే చింతలపూడి ఎత్తిపోతల పథకం ఫేజ్ 2లో నుంచి మనం తీసుకొచ్చి గోదావరి నీళ్ళని కూడా మన తమ్మిలేరు ప్రాజెక్టులో కనుక కల్పిస్తే రేపు భవిష్యత్ తరాలు, ఇవాళ రాజకీయాల్లో ఎవరు ఉన్నామనేవి కాదు ముఖ్యం, మనకిచ్చిన అధికారంలో ఈ పని చేస్తే శాశ్వతంగా జీవితకాలం ఈ భూమి ఉన్నంతకాలం కూడా రైతాంగానికి మేలు జరిగిద్ది. ఆ విధమైన పనులు చేయడానికి కూడా మా మంత్రి గారికి ఎక్కువ అవకాశం ఉంది. ఆయన రాష్ట్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ చింతలపూడి ఎత్తిపోతల పథకం ద్వారా గోదావరి నీళ్ళను కూడా తమ్మిలేరు రిజర్వాయర్లు కనుక స్టోరేజ్ చేస్తే ఆ స్టోరేజ్ చేసిన వాటర్ ద్వారాగా రేపు భవిష్యత్తులో చాట్రాయి మండలానికి డ్రింకింగ్ వాటర్ ఇవ్వడానికి కూడా అవకాశం ఉంది. గతంలో మేము 95 సర్పంచ్లుగా ఉన్న టైంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజున జరిగిన విద్యాధరరావు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఆ టైంలో కూడా చాట్రాయి మండలానికి డ్రింకింగ్ వాటర్ పర్పస్ కింద పైలట్ ప్రాజెక్ట్ కింద తమ్మిలేరు రిజర్వాయర్ నుంచి చాట్రాయి, విస్సన్నపేట, రెడ్డిగూడెం 3 మండలాలకి డ్రింకింగ్ వాటర్ పర్పస్ తీసుకెళ్ళడానికి కూడా ఆ రోజున ఒక ప్రయత్నం జరిగింది. కానీ కార్యాచరణ కాలేదు. ఇప్పుడైనా సరే ఈ గోదావరి నీళ్లు మన తమ్మిలేరు రిజర్వాయర్ ప్రాజెక్టులో కనుక వస్తే ఈ చాట్రాయి మండలానికి శాశ్వత ప్రాతిపదికగా డ్రింకింగ్ వాటర్ ఇవ్వటమే కాకుండా అవసరమైతే ఇక్కడి నుంచి విజయరాయి వరకే ఉన్న కూడా రైతాంగానికి ఎంతో మేలు జరిగిద్ది. ఒక విధంగా గొలుసుకట్టు చెరువుల ద్వారాగా ఈ తమ్మిలేరు ఆయకట్టు పరివాహకమే కాకుండా గొలుసుకట్టు చెరువుల ద్వారా వేరే గ్రామాల చెరువులు కూడా నీళ్లు ఇవ్వడం జరుగుద్ది. ఇవన్నీ కూడా మంత్రిగా మా పార్థసారథి గారు ఉండటం వల్ల సాధ్యపడతాయి. రైతులందరూ కూడా చాలా సంతోషాలతో ఉంటారు. ఈ విధంగా కమిటీ ఏకగ్రీవంగా మా చాట్రాయి మండలానికి ఇచ్చినందుకు మొట్టమొదటిసారిగా పశ్చిమ గోదావరి జిల్లా ఎమ్మెల్యే గారికి, అక్కడ డీసీ సభ్యులకి ఈ విధంగా మాకు రావడానికి కారకులైన మన పార్థసారథి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఎంపీడీఓ కార్యాలయంలో తమ్మిలేరు ప్రాజెక్టు కమిటీ ఎన్నిక జరిగింది. దీనిలో ఏకగ్రీవంగా ఎర్ర రమేష్ గారిని మంత్రి పార్థసారథి గారి సూచనలతో ఎన్నుకోవడం జరిగింది. మంత్రి పార్థసారథి గారు ఎర్ర రమేష్ గారిని తమ్మిలేరు ప్రాజెక్టు కమిటీ చైర్మన్గా నియమించినందుకు, ఎన్నుకునేందుకు సహకరించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వం తరఫున తమ్మిలేరు అభివృద్ధికి కష్టపడాలని, చివరి ఆయకట్టుకు వరకు కూడా నీరు చేర్చేదానికి సారథి గారికి చేదోడు వాదోడుగా ఈ కమిటీ ఉండాలని చెప్పి కోరుకుంటూ, అభివృద్ధి పనులు కానీ రైతులకి ఇబ్బంది లేకుండా చేయటంలో కానీ ఈ తమ్మిలేరు కమిటీ ఎర్ర రమేష్ గారు అధ్యక్షుడిగా, ఉపాధ్యక్షుడిగా గుండా వెంకన్న గారు పనిచేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నా.
నా పేరు ఎర్ర రమేష్ అండి. తమ్మిలేరు రిజర్వాయర్ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్గా నన్ను ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు గుండా వెంకన్న. పల్లి, పశ్చిమ గోదావరి జిల్లా చింతలపూడి మండలం వైస్ చైర్మన్గా, కాలువ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు.